హాయ్ అండి, welcome to Tharuni Channel. ఇవాళ నేను నేతి బీరకాయతో చట్నీ చేస్తున్నాను. మరి ఈ చట్నీని ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? బీరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినన్ని పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టొమాటో, ఒక చిన్న కట్ట పుదీనా. స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. మిర్చి కొంచెం లైట్గా వేగిన తర్వాత బీరకాయ ముక్కలను కూడా వేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు, పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టేసేయాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసేసి మధ్య మధ్యలో ముక్కల్ని కలబెడుతూ ఉండాలి, లేదంటే ముక్కలు అడుగంటుతాయన్నమాట. చూడండి, కూరగాయ ముక్కలు బాగా పూర్తిగా ఉడికిపోయాయి. మనకి ముక్కలు ఉడికాయి లేనిది తెలియాలంటే ఒక్కసారి బీరకాయ ముక్కని గరిటెతో ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలి. అలా కట్ అయితేనే ముక్క ఉడికినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కూరగాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లో వేసి చట్నీ చేసుకుందాం. శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకున్న రోట్లో ముందుగా సరిపడినంత ఉప్పు, జీలకర్ర వేసి దంచుకోవాలి. ఉప్పు జీలకర్రను బాగా దంచిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దంచుకోవాలి. ముందే వెల్లుల్లి రెబ్బలు వేసేస్తే జీలకర్ర నలగదు. మనం వేయించి పెట్టుకున్న కూరగాయ ముక్కల్లోంచి పచ్చిమిరపకాయలను సపరేట్ చేసి వీటిని ముందుగా దంచుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మిర్చిని దంచేటప్పుడు స్పీడ్గా దంచేయకండి, అవి చింది కళ్ళల్లో పడతాయి. సో జాగ్రత్తగా నెమ్మదిగా దంచుకోండి. పచ్చిమిర్చిని బాగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇక మిగతా కూరగాయ ముక్కలను కూడా వేసి మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఇలా ముక్కల్ని మెత్తగా దంచుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ చింతపండు పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇన్ కేస్ చింతపండు పేస్ట్ లేకపోతే నానబెట్టిన చింతపండునైనా మిర్చితో పాటు వేసి దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీని వేరే గిన్నెలోకి తీసుకొని తిరగమాత పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు వేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఈ నూనెలో వేయించిన ఎండుమిరపకాయలు అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి.
తిరగమాత గింజలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి, కరివేపాకు చిటపటలాడిన తర్వాత చట్నీని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం ఇంగు ఉంటే కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతం నా దగ్గర లేదు, నేను వేయలేదు. కార్తీక మాసంలో నేతి బీరకాయ ఒకటి, ఉసిరికాయ ఒకటి కంపల్సరీ తినమని పెద్దవాళ్ళు చెప్తారు. నాకు ఎందుకో ఏమిటో తెలియదండి. ఒకవేళ తినమని చెప్పారంటే మేబీ హెల్త్కి మంచిదేమో ఇది. ఒకవేళ మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అంతేనండి, నేతి బీరకాయ చట్నీ రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Tharuni Channel.